Diamond ప్రతి మధ్యతరగతి మహిళ కల. నాకు కూడా ఎన్నో సంవత్సరాల నుంచి diamond necklace, ear rings, finger rings, bracelets, bangles కొనుక్కోవాలని కోరిక. అయితే చాలా ఖరీదు చేసే ఈ Diamonds నా బడ్జెట్లో దొరుకుతాయా? అసలు మంచి సర్టిఫైడ్ Diamonds ఎక్కడ ఎలా కొనాలి? అసలు నేను కొనాలి అనుకునే డైమండ్స్కి బైబ్యాక్ అండ్ రిటర్న్ పాలసీ ఉంటుందా? ఇలా ఎన్నో సందేహాలు నాకు తలెత్తాయి. అప్పుడు నా స్నేహితురాలి సలహా మేరకు కాకినాడ వారి Ardia Diamonds గురించి తెలుసుకున్నా. Ardia Diamonds వారు కనీసం 40% డిస్కౌంట్లో మంచి డైమండ్స్ని విక్రయిస్తున్నారు. ఏంటండి ఆశ్చర్యంగా ఉందా? నిజమండి బాబు. Ardia Diamonds వారు కనీసం 40% డిస్కౌంట్. అలాగే మన ఆర్డియా డైమండ్స్లో మనకి ట్రెండింగ్ అండ్ ఎక్స్క్లూజివ్ డిజైన్స్ దొరుకుతాయి. Rings, ear rings, bangles, pendant sets, solitaires, bracelets లాంటి డిఫరెంట్ అండ్ ట్రెండింగ్ వెరైటీస్ మంచి మంచి డిజైన్స్లో దొరుకుతాయి. అంతేకాదండి, ఈ డిజైన్సే కాకుండా ఏమైనా మనకు నచ్చిన డిజైన్స్ని కూడా ఆర్డర్ చేసి ఈ డిస్కౌంట్ రేట్స్కే చేయించుకోవచ్చు. కానీ Diamonds అంటే సర్టిఫికేషన్, ఎక్స్చేంజ్ ఇవన్నీ చూసుకోవాలిగా మరి. Ardia Diamonds వారు 100% exchange on gold price మరియు 80% exchange on diamond value ఇస్తున్నారండి. అంతేకాకుండా వీరి దగ్గర రిటర్న్ పాలసీ కూడా ఉంది. ఇందుకే నేను ఏమాత్రం ఆలస్యం చేయకుండా డైరెక్ట్గా సూరత్ నుంచి diamond manufacturers expo and sale Kakinada Halcyon Times Club Nagamallithota జంక్షన్లో మే 18 మరియు 19న జరగబోయే ఆర్డియా డైమండ్ ఎక్స్పోకి వెళ్ళి నాకు నచ్చిన డిజైన్స్ అన్నింటినీ కొనేస్తున్నా నా బడ్జెట్లో. మరి మీరు కూడా ఈ ఎక్స్పోకి వెళ్ళి మీకు నచ్చిన డిజైన్స్ని మీ బడ్జెట్లో కొనుగోలు చేసుకోండి. అంతేకాదండి, మనకి హైదరాబాద్ లాంటి ప్లేసెస్లో కూడా ఇలాంటి డిజైన్స్ అండ్ ప్రైసెస్ దొరకవు అంటే నమ్మండి. ఎందుకంటే ఇవి డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ నుంచి వస్తున్నాయి కాబట్టి. ఈ అక్షయ తృతీయకి, పెళ్ళిళ్ళ సీజన్కి ఇంతకన్నా మంచి సమయం, సందర్భం ఉంటుందా? ఇంకెందుకు ఆలస్యం, వచ్చేయండి మే 18, 19 తారీఖుల్లో Ardia diamond expo, Halcyon Times Club, Nagamallithota junction, Kakinada.